Happy Friendship Day!
Hello hi friends, welcome to my channel Vikky smart videos అండి. చూసారు కదా మేమైతే ఫ్రెండ్షిప్ డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో. మీ అందరికీ కూడా once again happy friendship day friends అందరికీ కూడా. మేమైతే ఫ్రెండ్షిప్ డే ఈరోజు చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. పైన మా ఫ్రెండ్స్ నేను అందరము అయితే చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా అయితే ఫ్రెండ్షిప్ డే సెలబ్రేట్ చేసుకున్నామో. ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కూడా కట్టుకున్నాం అందరము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. కేక్ కట్ చేసి చూసారా మా ఫ్రెండ్షిప్. మీరు కూడా ఇలా మీ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ డే అయితే సెలబ్రేట్ చేసుకున్నారా? అది ఎలా చేసుకున్నారో ఏంటో కామెంట్ రూపంలో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని అయితే ముందుగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూసేయండి మా సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయో. ఫుల్ ఎంజాయ్ ఫ్రెండ్స్ ఈరోజు అయితే ఫ్రెండ్షిప్ డే అయితే మాత్రం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా చూస్తున్నారు కదా. మా శర్మ అయితే చాలా సిగ్గుపడుతుంది, ఎందుకో మీరే కనిపెట్టండి.
ఏయ్ సిగ్బెట్.
ఓకేనా ఫ్రెండ్స్, కనిపెట్టి కామెంట్ రూపంలో కామెంట్ అయితే, ఎందుకంటే తను సిగ్గుపడుతుంది కదా వీడియోలో, మీ అందరూ తను ఎందుకు అలా సిగ్గుపడుతుందని అనుకోవచ్చు.
వదినా.
ఇంకా పోతే మా కన్నయ్యకి అయితే నేను ఫ్రెండ్షిప్ బ్యాండ్ కట్టాను. మొన్న లైవ్లో చూసారు కదా, మా అల్లుడు అన్నాను, వాడికి సరదాగా అయితే అలా కట్టాను ఫ్రెండ్స్. చూడండి ఆడు కూడా ఫుల్ ఖుషీగా ఉన్నాడు, ఫ్రెండ్షిప్ డే కదా ఏంటో మేమందరం ఎంజాయ్ చేస్తే ఆడు కూడా మాతో పాటు చాలా బాగా ఎంజాయ్ చేశాడు. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ వన్స్ అగైన్ మళ్ళీ కూడా happy friendship day friends. Bye friends. అందరము ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అయితే కట్టుకుని చూడండి మీకైతే ఎలా చూపిస్తున్నామో మీరు కూడా చూసాను. మీరు మీ ఫ్రెండ్స్కి ఇలా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అయితే కట్టి చిన్నప్పుడు చేసుకునే వాళ్ళం కదా, ఇలా ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టుకొని ఫ్రెండ్స్ వల్ల హౌసెస్కి వెళ్ళి ఫ్రెండ్స్ అందరము చాలా సరదాగా అయితే ఇలా ఫ్రెండ్షిప్ డే అయితే సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం కదా ఫ్రెండ్స్. మా పిల్లలకు కూడా నేను మార్నింగ్ నుంచి మా పిల్లల్ని అయితే చూస్తూనే ఉన్నాను. వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు చాలా బాగా అయితే ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కొనుక్కొని మా మా దగ్గర పేచీ పెట్టి ఫ్రెండ్షిప్ బ్యాండ్ కొనిపించుకొని మరి వాళ్ళు చాలా బాగా ఫ్రెండ్షిప్ డే అయితే జరుపుకున్నారు. మాకు కూడా అలా చేసుకోవాలి, అలా ఫ్రెండ్షిప్ డేని సెలబ్రేట్ చేసుకోవాలి అనిపించింది. చిన్న చిన్నప్పటి రోజులు మళ్ళీ గుర్తు రావాలిగా, అందుకని అప్పట్లో అలా అయితే ఇప్పట్లో ఇలా ఫ్రెండ్షిప్ డేని అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో ఫ్రెండ్షిప్ డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ రూపంలో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. మేమైతే ఇలా కేక్ కూడా కట్ చేసుకుని అందరము ఎంత బాగా న్యూ ఇయర్ ఎలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామో ఫ్రెండ్షిప్ డేని కూడా మేము అలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు కూడా ఇలా చేసుకుని ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
అవునట్లు మీకు చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఆ కేక్ కూడా మా ఫ్రెండే తన ఓన్గా హోమ్లో వాళ్ళ హోమ్లోనే కేక్స్ కూడా రెడీ చేస్తుంది. తనే రెడీ చేసింది ఆ కేక్ కూడా. కేక్ కూడా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మా కన్నయ్య కూడా మేమందరం తింటున్నాం, వాడికి పెట్టలేదని వాడి కేక్ కోసం అయితే పాపం ఎలా ఎదురు చూస్తున్నాడో. వాడికి కాఫ్ వచ్చేస్తుంది అని చెప్పేసి మేము వాడికి కేక్ అయితే పెద్దగా పెట్టలేదు. మీకోసం మా ఫ్రెండ్ అయితే ఈ కేక్ అయితే ఇస్తుంది. మీ అందరికీ మళ్ళీ కూడా happy friendship day friends. Okay friends, bye.